Hi friends, welcome back to our channel Ismart Uma talks. తెల్ల జిల్లేడు ఆకుతో మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఇష్టపడే వ్యక్తి ఎంత మొండివారైనా సరే ఖచ్చితంగా మీ దారికి వస్తారు, మీ సొంతం అవుతారు. తెల్ల జిల్లేడు చెట్టు అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. అంటే తెల్ల జిల్లేడు చెట్టు అని ఇక్కడ మనం ఎందుకు చెప్పుకున్నామంటే మళ్ళీ అంటే బులుగు కలర్లో బ్లూ కలర్లో ఉండేటటువంటి ఫ్లవర్స్ ఉంటాయి తెల్ల జిల్లేడు పూలు. అది ఒక చెట్టు ఉంటుంది, ఇంకొకటేమో మనకి తెల్ల జిల్లేడు చెట్టు ఉంటుంది అనమాట. ఇట్లా రెండు రకాల చెట్లు ఉంటాయి. కాబట్టి సరే, ఒకవేళ మీకు తెల్ల జిల్లేడు చెట్టు అందుబాటులో లేకపోతే మామూలుగా జిల్లేడు చెట్టు అయినా సరే, అంటే బ్లూ కలర్లో ఉన్నటువంటి పూలతో ఉన్నటువంటి జిల్లేడు చెట్టు అయినా పర్వాలా, ఏదైనా సరే మనకి ఇక్కడ జిల్లేడు చెట్టు అనేది ముఖ్యమైనది. ఇప్పుడు ఆ జిల్లేడు చెట్టు అనేది మనకి ఇక్కడ పల్లెటూరుల్లో అవ్వచ్చు, సిటీస్లో కూడా ఖాళీ ప్లేసెస్లో ఉంటుంది. తెల్ల జిల్లేడు చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళినా సరే మీకు చక్కగా ఈ ఆకు అనేది దొరికిద్ది అనమాట. ఇక్కడ ఈ తెల్ల జిల్లేడు చెట్టుతో కనుక ఈ ఆకుతో మీరు ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకు ఇష్టమైన వారు ఖచ్చితంగా కేవలం కొన్ని క్షణాల్లోనే మీ దారికి వస్తారు. ఎందుకంటే చాలా చాలా పవర్ఫుల్ అండి ఆ జిల్లేడు చెట్టు అనేది. మనకి ఒక ఒక రకంగా చెప్పాలంటే మనకు అది కూడా దేవతా వృక్షంతో సమానం. అంటే దానికి జిల్లేడు చెట్టుకు కూడా పూజలు చేసేవాళ్ళు ఎంతమందో ఉన్నారు. చాలా చాలా శక్తివంతమైనది. ఆ జిల్లేడు ఆకుతో కనుక మీరు పరిహారం కనుక చేసి చూడండి, మీకు ఎంత ఫాస్ట్ రిజల్ట్ వచ్చిందంటే చాలా ఫాస్ట్ రిజల్ట్ వచ్చింది. కాకపోతే దాన్ని మీరు తాకినప్పుడు మాత్రం వెంటనే చేతులు కడుక్కోండి. ఎందుకంటే మనకు అది కళ్ళకు తగిలినా చేతికి తగిలినా కూడా మనకేంటంటే కళ్ళు అసలు అంటే కనబడకుండా ఉండేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి అని చెప్తారు. కాబట్టి మీరేం చేస్తారంటే శుభ్రంగా చేతులు మాత్రం కడుక్కోండి. ఆకు కోసేసుకొని మీరు చెప్పిన ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత శుభ్రంగా హ్యాండ్స్ అనేది వాష్ చేసేసుకోండి. అట్లా చాలా శక్తివంతమైనది. మనకు చాలామంది ఏంటంటే జిల్లేడు చెట్టుకు పూజలు చేయటం వలన వాళ్ళకున్నటువంటి ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అట్లా అంటే చాలా వరకు కూడా క్లియర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. డబ్బుకు సంబంధించి చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబంలో ఏదైనా సమస్యలు ఇట్లా చేసే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ దీనికి వచ్చేటప్పటికి పూజతో ఏం పని లేదు, మీరు సింపుల్గా నేను చెప్పినట్లు చేసేస్తే సరిపోయిద్ది. ఈ తెల్ల జిల్లేడు చెట్టు ఏంటంటే చాలా శక్తివంతమైనది, చాలా చాలా పవర్ ఉంటుంది అనమాట. మనకు అది అసలు ఎంతగా ఆకు కూడా చూడండి, మనం పట్టుకున్నట్లయితే ఒక స్మూత్గా ఒక మందంగా దానికి పూలు వచ్చేటప్పటికి చిన్న చిన్న పువ్వులు తెలుపు రంగులో ఉంటాయి. తెలుపు అనేది ఇంకా మంచిది, తెల్ల జిల్లేడు చెట్టు ఇంకా మంచిది. ఎందుకు అనంటే తెలుపు అనేది మనకి సాక్షాత్తు శివుడికి ఇష్టమైనటువంటి రంగు. అసలు మామూలుగా తెలుపు అనేది చాలా మంచిది. తెలుపు అంటే మంచికి శాంతికి గుర్తు అనమాట. కాబట్టి మనకు తెలుపు రంగులో ఉన్నటువంటి ఉన్నటువంటి పూలు ఆ చెట్టు దొరికితే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ ఆకును వాడండి, ఇంకా ఫాస్ట్ రిజల్ట్ వచ్చింది. లేదక్క మాకు అందుబాటులో లేదంటే మామూలుగానైనా పర్వాలేదు. ఇదేంటంటే దీనితో మనకి పరిహార శాస్త్రంలో ఈ తెల్ల జిల్లేడు చెట్టుతో చేసేటటువంటి పరిహారాలకు దేనికైనా సరే తిరుగుండదు. ఇంకా చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది మనకు కొన్ని క్షణాల్లోనే ఇస్తుంది. ఇవాళ రోజున ఇది నేను చెప్పే పరిహారం కాదండి, వెనకట రోజుల నుంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎంతమందో మహానుభావులు చేసేటటువంటి పరిహారం. దీంతో చాలా రకాలైనటువంటి పరిహారాలు ఉన్నాయి. ఇందులో ఈరోజు నేను చాలా సింపుల్గా మీకు ఈజీగా ఉండి అబ్బాయి కానీ అమ్మాయి కానీ చేసుకునేటటువంటి పరిహారం చెప్తాను. ఇది ప్రేమించే అబ్బాయి అమ్మాయి కోసం చేసుకోవచ్చు, లేకపోతే అమ్మాయి అబ్బాయి కోసమైనా, భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా, మీరు కావాలంటే డబ్బు కోసమైనా చేసుకోవచ్చు. ఇది చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇచ్చిద్దనమాట. ఎందుకంటే ప్రేమించుకునే వాళ్ళ మధ్య తరచూ కొన్ని రకాలైనటువంటి గొడవలు జరుగుతూ ఉంటాయి. అది ఒక ఈగోలతో అవ్వచ్చు. అమ్మాయి అర్థం చేసుకుంటే అబ్బాయి అర్థం చేసుకోడు కొన్ని రిలేషన్స్లో, కొన్ని రిలేషన్లో అబ్బాయి అర్థం చేసుకుంటే అమ్మాయి అర్థం చేసుకోదు. ఒకళ్ళు మంచి వాళ్ళైతే ఒకళ్ళేమో బాగా పొగరబోతోళ్ళు ఉంటున్నారు. అట్లా అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ దానివల్ల ఏంటి, వాళ్ళే వాళ్ళే గొడవ పెట్టుకోవటం, వాళ్ళే దూరం పెట్టేసుకోవటం. పాపం ఇటు సైడ్ ఇటు సైడ్ నుంచి వీళ్ళు ఏమనరు, వీళ్ళన్నిటికీ అనుకూలంగా ఉంటారు. వీరిది తప్పున్నా లేకపోయినా వారిని వదులుకోవటం ఇష్టం లేక అన్నిటికీ సరే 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 అంటా ఉంటే వీరి మంచితనం ఏంటంటే వారికి అలుసుగా కనపడి దూరం పెట్టేస్తూ ఉంటారు. అంతకుముందర చక్కగా ఫోన్లు మాట్లాడేవాళ్ళు, అంతకుముందర మాట్లాడినా కూడా గొడవలేగా. మీరు గమనించుకోండి, అట్లా మీరు ఇష్టమైన వాళ్ళతో మీరు ఇట్లా బ్రేకప్ అంటే ఎక్కువగా ఇట్లా దూరం పెట్టేసే వాళ్ళు ఫోనుల్లో మాట్లాడితే గొడవలు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. వారి వారి మనస్తత్వం మీకు అర్థమైద్ది. అంటే మీరు ఏది మాట్లాడినా తప్పే, అక్కడ నవ్వినా తప్పే, ఏడ్చినా తప్పే, మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే. మనం ఏదన్నా పర్సనల్గా మనం ఇష్టపడిన అబ్బాయిలే లేకపోతే ఇష్టపడిన అమ్మాయిలే అని చెప్పేసి కొంతమంది ఫ్యామిలీ విషయాలు, పర్సనల్ విషయాలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. అవి చెప్పినా కూడా వాటిట్లో కూడా తప్పులు వెతికి వీళ్ళు ఏంటంటే ఎక్కువగా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఇట్లా దూరం అయ్యి దూరం పెట్టేసే వాళ్ళు ఏంటంటే మీరు గమనించినట్లయితే ఎక్కువగా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ గొడవలు పెట్టుకొని ఇక వీళ్ళు పదే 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 వీళ్ళేమో తగ్గటం అంటే వీళ్ళకేందంటే పాపం పిచ్చి ప్రేమ, సిన్సియర్గా ఇష్టపడి ఉంటారు. వాళ్ళని వదులుకోలేక నువ్వు కావాలి, నువ్వు లేకుండా మేము ఉండలేము, వీరి ప్రేమను మొత్తాన్ని పూర్తిగా బయటికి బయట పెట్టేసేసి వాళ్ళు ఏంటంటే చులకనైపోతారనమాట. ఎప్పుడైనా సరే నిజానికి ఎప్పుడైనా సరే బాధలు తప్పవండి, నిందలు తప్పవు. అది ప్రేమించే వాళ్ళకు మాత్రమే ఆ బాధ అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. అట్లా ఇంకా ఎంత చేస్తున్నా కూడా ఎన్ని సైలెంట్గా ఉన్నా సరే దాంట్లో కూడా తప్పులు వెతికేసేసి మనసు విరగగొట్టే మాటలు మాట్లాడతారు. అవి కూడా వాళ్ళ దగ్గర ఆ టాకింగ్ పవర్ అనేది ఉంటుంది. అసలు నువ్వెవరు, వద్దు అంటే నీకు సిగ్గులేదా, నీకు అర్థం కాదా, నువ్వు మంచిదానివి అనుకోనో లేకపోతే నువ్వు మంచోడు అనుకోనో ప్రేమించాము, ఇప్పుడు వద్దంటున్నానుగా వదిలే, అది ఇదని చెప్పి చాలా డిస్కషన్ పెట్టి చాలా అవమానించి మొహానే చీ నువ్వంటే మాకు వద్దని చెప్పే వాళ్ళు ఎంతమందే ఉన్నారు.
కానీ ఇటు సైడ్ వాళ్ళైనా వదలొచ్చుగా, వాళ్ళు వదలలేరు. ఎందుకంటే పాపం వీళ్ళది స్వచ్ఛమైనటువంటి నిజాయితీ, అంటే సిన్సియర్గా ప్రేమించిన వాళ్ళు కాబట్టి పాపం వీళ్ళు వదిలిపెట్టుకోలేరు. ఆ విషయం వాళ్ళకి తెలియదు, తెలియక ఇట్లా ఏడిపిస్తూ ఉంటారు. సరే నిదానంగా మార్చుకుందాంలే అని చెప్పేసేసి వీళ్ళకి ఏంటంటే ఒక ఆశ అనేది ఉంటుందన్నమాట. ఆ ఇష్టంతో ఒక ఆశను పెంచుకుంటారు. అట్లాంటి వాళ్ళని మీరు దారికి తీసుకొచ్చుకోవటానికి ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేసిద్ది. దీనికంటూ కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలి. ఒక్క రూపాయి ఖర్చు లేని పరిహారం, కానీ మీకు ఫాస్ట్ రిజల్ట్, తిరుగులేని రిజల్ట్ రావటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోతారు. అది ఎలా చేయాలి ఏంటనేది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి.
చాలామంది కూడా అక్క మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువుగారు చాలా నమ్మకమైన గురువుగారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే చక్కగా స్నానం చేసేయాలి. ఇది థర్డ్ పర్సన్ కోసం కూడా, అంటే రిమూవ్ చేయటానికి కొంతమంది థర్డ్ పర్సన్ వచ్చి వారి వల్ల కూడా దూరం అవుతారు. కొంతమంది వన్ సైడ్ లవ్ చేస్తే ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. లేకపోతే కొంతమందికి ఏంటంటే పెళ్ళి అయిన వాళ్ళల్లో కూడా భర్తలు లేకో లేదా భార్యలు లేని వాళ్ళు ఏంటంటే కొంచెం ఇలాంటి ఇలాంటి అంటే ఎవరికన్నా ఎవరైనా బాగా నచ్చినప్పుడు వారిని చూసుకోవటం, మాట్లాడుకోవటం అలాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఇవేంటంటే అగ్రీ కాదండి. ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే ఒకవేళ లేకపోతే మీరైనా పెళ్లి చేసుకోవటం మంచిది. కానీ కాకపోతే ఇట్లాగా చేయటం అనేది కరెక్ట్ అనేది కాదు. అది మీరు గమనించండి. ఎందుకంటే మనము నిజాయితీ గల రిలేషన్స్కి చేసినప్పుడు మాత్రమే మనకి ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. కానీ చేయమన్నారు కదా అని చెప్పేసేసి దేనికి పడితే దానికి, ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే మీకు రిజల్ట్ అనేది ఎట్లా వచ్చింది అది గమనించండి. ఇట్లా మీరు ఇష్టపడే అమ్మాయి కోసమైనా, అబ్బాయి కోసమైనా, భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా చక్కగా ఇది చేసేసుకోవచ్చు. స్నానం మాత్రం తప్పనిసరిగా చెయ్యాలి. స్నానం చేసేసేయాలి. ఆ రోజు మాత్రం నాన్ వెజ్ అనేది తినకూడదు. ఆడవాళ్ళు వచ్చేటప్పటికి ఫైవ్ డేస్ చేయకూడదు. మీరు అయిపోయిన తర్వాత చేసుకోండి, అంతేగాని ఆ ఫైవ్ డేస్లో అలా చేయకూడదు. తల స్నానం చేసేసి చేయండి తర్వాత అయినా సరే. నాన్ వెజ్ మాత్రం తినకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఇక మగవాళ్ళు కూడా అంతే, జాగ్రత్తగా అంటే ఇవి కొంచెం స్మోకింగ్ చేయటం ఇలాంటివి చేసి వాళ్ళు కూడా చేయకూడదు అనమాట. వాళ్ళకు కూడా రిజల్ట్ రాదు. మీరు చేయాలనుకున్న రోజు మాత్రం కాస్త ఆగిపోండి. స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం వేసుకోవద్దు. నలుపు ఏంటంటే మన సమస్యను పెంచిద్ది. విడి రోజుల్లో వేసుకోండి, ఇబ్బంది లేదు, అప్పుడప్పుడు వేసుకుంటే మంచిదే.
నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకూడదు అని అంటే పరిహారాలు చేసే టైంలో, పూజలు చేసే టైంలో వేసుకోకూడదు, కానీ మిగిలిన టైంలో ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఆకుపచ్చ రంగు కానీ, ఎరుపు రంగు కానీ, పసుపు రంగు కానీ, ఇట్లా మీకు ఉన్నటువంటి కలర్స్ ఏవైనా వేసుకోండి. అట్లా చేసేసి ఇక మీరేం చేస్తారంటే తెల్ల జిల్లేడు చెట్లు మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే తెల్ల జిల్లేడు చెట్లు ఉంటాయి, లేదా మామూలు జిల్లేడైనా పర్వాలా. అట్లా జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత చక్కగా ఆకు ఎటువంటి మనకి కొంచెం ఏమన్నా చినిగినట్లుగా అట్లాంటివి ఏమన్నా ఉన్నాయి కాకుండా కొంచెం పెద్దగా ఉండేటటువంటి ఆకును ఒకదాన్ని తీసుకోండి. జిల్లేడు ఆకును ఒకదాన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా ఇంటికి తీసుకొచ్చుకొని వాష్ చేయండి. ఎందుకంటే డస్ట్, దుమ్ము ధూళి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏదన్నా దోషాలు కూడా ఉంటాయి. చాలామంది ఏంటంటే వచ్చి చెట్లను తాకి వెళ్తాము, అప్పుడప్పుడు వారికి కావలసినట్లుగా ఆకులు కోసుకొని వెళ్తాము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి ఉన్నటువంటి దోషాలు ఏదన్నా అంటుకునే అవకాశం అనేటివి ఉంటుంది. కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసేసేయండి. అలా చేసేసిన తర్వాత మీరు ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఏంటంటే చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ కూడా చెట్టు దగ్గరకు తీసుకెళ్ళండి. అలాగే కొంచెం బెల్లం కలిపినటువంటి వాటర్ ఉంటాయి కదా, ఆ బెల్లం కలిపినటువంటి వాటర్ కూడా మీరు ఎంత చిన్నది బెల్లం ముక్క ఒక చిన్న గ్లాస్తోనైనా సరే తీసుకొని బెల్లం కలిపినటువంటి నీళ్లు తీసుకొని బెల్లం కరిగిన తర్వాత ఆ నీళ్ళని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ముందు ఆ చెట్టుకి నీళ్లు పోసేసేయండి, బెల్లం కలిపిన నీళ్లను పోయండి. తర్వాత దాని మీద చిటికెడంత పసుపు కుంకుమ వేసేసేయండి. తర్వాత మీరు ఈ జిల్లేడు ఆకును కో కోసుకోండి. కోసుకునేటప్పుడు మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీరు ఏ పని అయితే ఏ పని కోసమైతే చేస్తున్నారో, ఎవరి కోసమైతే చేస్తున్నారో మాకు ఆ పని కావాలి, వాళ్ళు సక్రమంగా మాతో ఉండాలి, వాళ్ళు లేకుండా అంటే బ్లాక్స్ చేసే చేయటము, నెంబర్సు మెసేజెస్ పట్టించుకోకపోవటము, మాతో ఫోనుల్లో మాట్లాడుకోకుండా ఇట్లా పట్టించుకోకుండా పూర్తిగా అవాయిడ్ చేస్తుంటే ఏంటంటే పదే పదే వారి ఆలోచనలు ఎక్కువగా రిపీట్ అయ్యి అయ్యి ఏ పని మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. మిగిలిన వాళ్ళేమో దీన్ని ఒక పిచ్చిలాగా రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడు అది పడే వాళ్ళకు మాత్రమే తెలిసిద్ది. నిజమైనటువంటి ప్రేమకు ఖచ్చితంగా బాధ అనేది ఉంటుంది. మనసున్న మనుషులకే బాధలు అనేవి ఉంటాయి. మనసు లేని మనుషులకి ఏముంటుంది చూడండి, ఎవరిని పడితే వాళ్ళతో మాట్లాడతారు, హ్యాపీగా ఉంటారు అలాంటి వాళ్ళు. కానీ మనసుండి ఒకరే కావాలనుకున్న వాళ్ళకు మాత్రం గట్టిగా బాధ అనేది ఉంటుంది. కాబట్టి ఇక ఆ చెట్టు చెట్టుకు నీళ్లు పోసేసి పసుపు కుంకుమలు వేసేసి మనసులో ఒక సంకల్పం చెప్పుకొని ఆకును కోసేసి శుభ్రంగా వాష్ చేసేసి దాని మీద మీరు ఏం చేస్తారంటే పైన మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో వారి పేరు రాయాలి. అది అబ్బాయి పేరు అవ్వచ్చు, అమ్మాయి పేరు అవ్వచ్చు. అమ్మాయి పేరు రాణి అనుకోండి, అబ్బాయి చేస్తుంటే రాణి, ఆ అబ్బాయి పేరు రాజా, రాజా. పైన ఎవరి కోసమైతే వారి పేరు రాణి, కింద చేసే వాళ్ళ పేరు రాజా, అట్లా రాసేసి. అలాగే అమ్మాయి అయితే అబ్బాయి కోసం చేస్తుంటే ఏదో గిరి అను గిరి ఇట్లా కింద వాళ్ళ పేరు, ఆ అమ్మాయి పేరు రాధ, అట్లా అట్లా రాసేసుకోండి. అలా రాసేసుకొని చేయటం వల్ల మీకేంటంటే మంచి ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అలా రాసిన తర్వాత మీరు దీని మీద ఆకు మీద ఎరుపు రంగు స్కెచ్తో రాయాలి. ఈ ఆకు మీద శుభ్రంగా కడిగేసేసి ఎరుపు రంగు స్కెచ్తో మీరు రాయాలి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మనసులో సంకల్పించు, డబ్బు కోసమైతే మీకు డబ్బు ఎంత కావాలో అది రాసుకోవచ్చు. ఇట్లా ఆ అబ్బాయి మాతో మాట్లాడాలి, చాలా మానసికంగా ఇబ్బందిగా ఉంది, ఏ పని మీద శ్రద్ధ చూపించలేకపోతున్నాం, మా మనసు చెప్తుంది, వాళ్ళకు కూడా మేమంటే ఇష్టమన్న సంగతి మా మనసు మాకు చెప్తుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా మాతో మాట్లాడతారనిపిస్తుంది కాబట్టి మాకు కావాలని చెప్పేసేసి మీరేం చేస్తారంటే ఆకుని రాసిన తర్వాత పారే నీళ్ళు ఉంటాయి, అది అంటే డ్రైనేజ్ కాలువలు అవి కాదు, అవి కాకుండా చెరువుల్లో కానీ మీ ఇంటి దగ్గర ఏదన్నా నదులు, పిల్ల కాలువలు లాంటివి అలాంటివి ఉంటాయి కదా, ఆ పారే నీటిలో మీరు ఈ ఆకును వదిలిపెట్టాలి. మేము కలవాలి అని చెప్పేసి ఆ పారే నీటిలో ఆ ఆకును వదిలిపెట్టాలి. ఆకుకు తొడిమె ఉండాలి, గుర్తుంచుకోండి, ఆకుకు ఖచ్చితంగా తొడిమె ఉండాలి. అట్లా పారే నీటిలో వదిలేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి సమస్య అనేది పూర్తిగా పోతుంది. నీరు ఏంటంటే అది ఎలాగైతే పారుతూ ఉంటుందో అలాగే ఈ సమస్య అనేది కూడా అట్లా పోవటానికి అవకాశం ఉంటుంది నీటిలోనే. ఎందుకంటే నీరు చాలా శక్తివంతమైనది, మనకి ప్రకృతిలో ఒక భాగం కాబట్టి, పంచభూతాల్లో ఒక భాగం కాబట్టి నీటిని నారాయణుడిగా కూడా చెప్పుకుంటారు. అట్లా నీరు చాలా శక్తివంతమైనవి. అట్లా మీరు ఆ నీటిలో చెరువులోనైనా సరే అట్లా వదిలేసేసేయండి, అది పోయిద్ది అనమాట. అట్లా పోయితే ఆ సమస్య సమస్య అనేది పోయి మీరు వాళ్ళు ఖచ్చితంగా వారి మనసులో మార్పు రావటానికి అవకాశం ఉంటుంది, ఆ దోషాన్ని తీసేసిద్ది. కాబట్టి అట్లా రాసి వదిలేసేసి మీరు మామూలుగా ఇంటికి వచ్చేసేయండి, కాలు కడుక్కొని ఇంటికి వచ్చేసేయండి. ఇక చూడండి, వచ్చిన తర్వాత కొన్ని క్షణాల్లోనే వారి దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ, లేకపోతే మీరే మెసేజ్ చేయండి, హాయ్ అనో హలో అని మెసేజ్ చేయండి. చేస్తే మీకు వారి దగ్గర నుంచి అప్పటిదాకా రిప్లై రాని వాళ్ళు రిప్లై రావటము, లేదా చూడటము, ఇట్లా ఏదో ఒకటి, లేదా ఫోన్ చేయటము, లేదా వాళ్ళు కూడా మారాలని అనుకోవటం. ఎందుకంటే మనం కూడా కదిలించాలి, మనం కూడా కదిలించకుండా అచ్చంగా వాళ్ళే అని అంటే కొన్ ఏంటంటే ఈగోలతోటి మనం కూడా ఇట్లా నిర్లక్ష్యం చేస్తున్నామే, మనకు కూడా ప్రేమ లేదేమో అనుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం కదిలించాలి. కదిలించి అట్లా చేయటం వలన వారు మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది, ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు తిరిగి ఉండదు. డబ్బు పరంగా చేస్తే డబ్బు కూడా వస్తుంది. కాబట్టి చక్కగా సింపుల్గా ఈ పరిహారం చేసేసుకోండి. తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే అది, లేకపోతే మామూలు జిల్లేడైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయండి. మనం ఇక్కడ డబ్బులు ఏం పెడతల్లా, ఫ్రీగా చేసుకునేది కాబట్టి నమ్మకంతో చేయండి. ప్రకృతి మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేసేది. ఇది ప్రకృతికి సంబంధించిన చెట్టు, దేవతా వృక్షం కాబట్టి మీరు అనుమానం అనేది చేయొద్దు. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఆల్ అనే బెల్ ఉంటుంది కదా, అది నొక్కండి. ఆల్ అనే బెల్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లేకపోతే కొంతమంది ఏంటంటే నోటిఫికేషన్స్ రావట్లేదు అంటున్నారు కాబట్టి ఆల్ అనే బెల్ నొక్కండి. అప్పుడు మీకు ఎప్పుడన్నా పెడితే వీడియో మీకు వస్తుంది అనమాట.
ఓకేనా? బాయ్.